నమస్కారం అండి.
నిన్న మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ అయితే వెళ్ళారు. ఆయన అయితే ప్రెస్ మీట్ పెట్టలేదు, కానీ ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మేము నిధుల కోసమే వెళ్ళాము, మిగతా పనులు మాకేమీ లేదని చెప్పి ఒక మాట చెప్పారు. నిజంగా నిధుల కోసం వెళ్ళారా, వేరే ఇతర కార్యక్రమాల కోసం వెళ్ళారా అంటే ప్రజలకు అనుమానం.
ప్రజల అనుమానం ఉండేదైతే వాస్తవమే. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కూడా మేము నిధుల కోసం అయితే పోయి మాకు పోలవరానికి నిధులు ఇండి, ప్రత్యేక హోదా ఇయ్యండి, రాయలసీమకు వెనకబడిన జిల్లాలకు నిధులు ఇండి అని మేము ఏ పొద్దు అడగల. మేము ఎందుకంటే ఒక అవకాశం ఒక అవకాశం అన్నాము, ప్రజలు పాపం మాకు అవకాశం ఇచ్చినారు, మమ్మల్ని అయితే గెలిపించినారు. మాకు అధికారం ఇచ్చినాక మళ్ళీ మాకెందుకు ప్రత్యేక హోదా, ఎందుకు వెనకబడిన రాయలసీమ జిల్లాలకు నిధులు ఎందుకు, పోలవరం కడితే కట్టుకుంటే ఏమి? మేము ముఖ్యమంత్రిగా ఉన్నాము, ముఖ్యమంత్రి పీఠాన్ని కూర్చున్నాము.
అంటే ప్రజల కోసం కాదా మీకు ముఖ్యమంత్రి పదవి?
ప్రజల కోసం కాదు అది, మా కోసం. మేము మమ్మల్ని కక్షపూరితంగా 16 నెలలు జైల్లో పెట్టినారు. ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవాలా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అనిపించుకుంటే చాలు అని చెప్పి కక్షతో పనిచేసాము. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కసిగా పనిచేసి ఈరోజు మా వాడిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాము. ఇంక రెండో, మీరు ఒక తప్పు మాట మాట్లాడినారు, పెద్ద తప్పు అది. ఏ పొద్దుైనా సరే జగన్మోహన్ రెడ్డి మా అన్న ప్రెస్ మీట్ పెట్టింది చూసారా?
చూడలేదు.
చూసారా? మరి ఈ బుద్ధి ఎట్ట అడుగుతారు? మా ఓడు బాధలు టెన్షన్లు సవాళ్ళు చూడాయా, ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, ఉండే ఎమ్మెల్యేలు పక్క పక్క పార్టీలు చూస్తారు, ఉండే మేము వీళ్ళు మాకు మంచి పని చేస్తారా, వీళ్ళు మనకు మంత్రులుగా ఇచ్చే మనం చెప్పినట్టు తింటారులే అన్న వాళ్ళు కూడా లోపల లోపల పార్టీలు మారాలనుకుంటున్నాడు. మా ఓటు టెన్షన్లు మా ఓడుకుంటాయి. లోపల ఏం జరిగిందనేది మీకు చెప్పాలన్నా బయటకు వస్తాను ఆమె గొట్టాలు ఎత్తుకొని ముందు వచ్చే మా ఓడు ప్రిపేర్ అయినాక పేపర్ ఇచ్చే కూడా సరిగా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో మా ఓడు ఉంటాడు. మీరు ఆ సందర్భంగా మైకులు ఎత్తుకొని వచ్చే ఎట్ట అవుతుంది అది? మా టెన్షన్లు మాకు ఉంటాయి.
అంటే ఇప్పుడు నిన్న వెళ్ళింది ప్రజల కోసం అనేది ఉత్తి మాటే
కాదు అసలు ప్రజలు మాకేం పని ప్రజలతో స్వామి.
మరి అంటే కేసుల కోసం వెళ్ళారా?
కేసులు అంటే రెండు కోణాల్లో ఉన్నాయి. మా వాడి మీద ఉండే కేసులు కొన్ని ఉన్నాయా. మళ్ళీ రెండోది ఏంటంటే ఇప్పుడు వివేకానందం సార్ది అది ఒకరో పెద్ద ఇది అవుతుంది. ఏమో సునీతారెడ్డి పోయి గుచ్చొస్తా ఉంటుంది. ఆడ గుచ్చినప్పుడల్లా మా వాడికి సగ్గని. అందుకోసం సరే ఎన్నెన్నోలే మా బాధలు ఎన్నో ఉంటాయి, నువ్వు అన్నీ అడగాకు.
సరే, ఆ కేసుల సంగతి పక్కన పెడదాం. నిన్న పివి నరసింహారావు గారికి భారతరత్న ఇచ్చారు, మరి దానికి స్పందన ఏంటని చెప్పి జాతీయ మీడియా అడిగితే సమాధానం చెప్పకుండా విజయసాయిరెడ్డి చెప్తాడని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. మరి ఎందుకని?
ఓయా మా ఓడికి అంత టాలెంట్ లేదు. పివి నరసింహారావు గారు ఎప్పుడు మనిషి, మా ఓడి ఎప్పుడు మనిషి, అసలు ఏమన్నా పొంతనున్నదా? మీరు తటక్కన మీరు మా బాధలు ఎన్నో ఉంటాయి చెప్తేనే మా సమస్యలు ఎన్ని ఉంటాయి. ఆడిపి పివి నరసింహారావు గారికి అంటే పివి నరసింహారావు అంటే ఎవరు అని పక్కన ఉండేవాడిని అడగాల్సింది మా పరిస్థితి. ఇప్పుడు నాకంటే తెలీదు, మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి తెలియదు పివి నరసింహారావు గారు చేసిన పనులు ఏంది, నాకంటే తెలియదు. ఒక కార్యకర్తగా నేను గౌరవంగా చెప్తున్నాను, మా ఆయనకు తెలియదు, నాకు తెలియదు.
అంటే విజయసాయి రెడ్డి గారు చెప్తారన్నారు, అంటే రేపు ముఖ్యమంత్రి ఆయన.
విజయసాయి రెడ్డి గారు చెప్తారు అన్నారు అంటే విజయసాయి రెడ్డి గారు ఇంకా ఆయనకు తెలియదు పాపము. ఇంకా ఆయన ఏమన్నా ఒక రోజు చదువుకోను రాసుకోను గూగుల్ పోయి చూసుకోను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టబోతాడేమో, ఇంకేం పెడతాడులే, అయిపోయిందిలే.
అంటే మీ పార్టీలో అందరూ నిరక్షరాస్యులును ఏమీ తెలియని వాళ్ళే ఉన్నారంటున్నారండి మీరు?
అంతా అదే అంగుటి.
జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పాడు ఆయన.
ఫస్ట్ క్లాస్ స్టూడెంటే, ఏడ ఫస్ట్ క్లాస్ బీరువాలో నుంచి పేపర్లు ఎత్తుకొని మీరు వచ్చే ఫస్ట్ క్లాస్లో స్టూడెంటే కదా. ఆడ మొన్న మా అన్న ఎదిగడా ఆయన్ని నెత్తినేసుకుంటాడు స్వామి, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్నాడు. మొన్న తిరుపతిలో ఇండియా టుడే వాళ్ళది ప్రెస్ ఇది కాన్ఫరెన్స్ మీటింగ్ ఏదో పెట్టారు, ఆడ మాట్లాడారంటే అంటున్నాడు. మాకే సిగ్గేస్తుంది. మేము మా ఎందుకులే అన్నీ నువ్వు అడగకూడదులే. సరే నమస్కారం స్వామి, మీ దగ్గర కూర్చొని మీకేమి ఏసీ రూమ్లో కూర్చొని బ్రహ్మాండంగా మీరేమో క్వశ్చన్లు వేస్తూ ఉంటారు, ఇక్కడ మాకు తడిసిపోతుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడకండి అయినా. నమస్కారం.